ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 4వ అధ్యాయము. కార్తీక దీప మహిమ. జనకుడు వశిష్ఠ మహర్షిని చూసి, ఋషిపుంగవా, ఇంకనూ కార్తీక మాస విశేషములు చెప్పుము. ఆ మాసమున దేనిని ఉద్దేశించి వ్రతము చేయవలెను? ఏ దానము గొప్ప ఫలము ఇచ్చును అని అడిగాను. వశిష్ఠుడు ఇట్లు చెప్పాడు. కార్తీక మాసమందు సాయంకాలంన శివాలయమున దీపారాధన చేసినచో అనంతమైన ఫలము కలుగును. శివాలయంలో ద్వారం నందును గోపురము మీదను లింగ సన్నిధి యందును దీపారాధన చేసినచో పాపములు నశించును. ఆవు నేతితో గాని, నువ్వుల నూనెతో గాని, ఇప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని శివుని దగ్గర దీపము పెట్టినవాడు ధర్మజ్ఞుడు ధన్యుడు అగును. పై నూనెలు దొరకనిచో ఆముదంతో దీపం పెట్టినను పుణ్యఫలము పొందును. దీపమహిమ ఎరుగకపోయినను ఆడంబరము కోసము కార్తీక మాసమున శివుని దగ్గర దీపారాధన చేసినచో అతడు శివునికి ప్రీతిపాత్రుడగును. ఈ దీపదాన మహిమను తెలుపు ఇతిహాసం ఒకటి కలదు వినుము. పూర్వము పాంచాల దేశములో కుబేరుని వంటి సంపదలున్న సంతానము లేని రాజు ఒకడుండెను. అతడు పుత్రులు కావాలనని కోరి గోదావరి తీరమున తపము చేయుచూ ఉండెను. అక్కడికి పైప్పలుడు అనే మహర్షి వచ్చి తపమెందుకు చేయుచున్నారని అడిగారు. రాజు సంతతి కోసము తపము చేయుచున్నాను అని చెప్పగా ఆ ముని భక్తితో బ్రాహ్మణ పూజ చేసి శివారాధనము చేయుము, నీకు పుత్ర సంతానము కలుగును అని పలికెను. రాజు చాలా సంతోషించి మునికి నమస్కరించి ఇంటికి పోయి శుచిగా స్నానము చేసి శివప్రీతికై దీపదానము చేశాడు. ఆ పుణ్యము చేత రాణి గర్భవతి అయి సూర్యుని వంటి తేజస్సు గల పుత్రుని కనెను. రాజు పరమానందము పొంది, ఆహా, కార్తీక మాసమెంత పుణ్యప్రదమైనది! నేను నెల రోజులు శివ సన్నిధిని దీపారాధన చేసినంతనే నాకు పుత్రోదయమైనది. కార్తీకము సర్వభూతములకును సౌఖ్యదాయకము అనుకుని బాలునికి సత్రజిత్తు అని పేరు పెట్టి చాలా గారాబముగా పెంచుకొనుచు ఉండెను. వాడు తల్లిదండ్రుల గారాబముచే గురువులను బ్రాహ్మణులను ద్వేషించుచు వారాంగనములందు పరస్త్రీలయందు చాలా వ్యామోహము గలవాడై వర్ణసంకరము చేయుచు ఉండెను. ప్రజలందరినీ భయపట్టుచూ ఉన్నను వాడు రాజకుమారుడు అగుటచేత ఎవ్వరును వానిని నివారింపలేకపోయారు. ఒకనాడు రాజకుమారుడు విహారమునకు పోవుచు మహా సౌందర్యవతి అయిన ఒక బ్రాహ్మణ స్త్రీని చూశాడు. ఆమె వివాహిత అయినను రాజకుమారుడు తన మనసులోని కోరికను ఆమెకు తెలియచేశాడు. ఆమె కూడా వాని సౌందర్యమునకు ఆకర్షితురాలై అతనితో పాటు అతని భవనంలోకి పోయెను. వారిరువురు వారి కోరికలను తీర్చుకున్నారు. ఇట్లు వారి క్రీడలు సాగుచుండగా ఆమె భర్త అనుమానించి వారిని కడతేర్చుటకై సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఒకనాడు వారు ఇద్దరూ కూడా అర్ధరాత్రి శివాలయంలో కలుసుకోవాలని సంకేతం ఏర్పరచుకున్నారు.
వారక్కడికి చేరినప్పటికీ చీకటి అయ్యెను. దీపమున్నచో బాగుండుననుకొనిరి. ఆమె పైట కొంగు చింపి వత్తి చేసి ప్రమిదలో వేసెను. రాజకుమారుడు మూలనున్న ఆముదము బుడ్డలోని నూనెను పోసెను. ఇద్దరును దీపము వెలిగించి ఆ కాంతిలో తమ క్రీడలో విహరించుచుండగా ఇది ఎట్లో కనిపెట్టిన ఆమె భర్త కత్తి చేత పుచ్చుకొని చాటుగా వచ్చి వారిద్దరిని ఆగ్రహముతో పొడిచివేశాడు. తాను కూడా పొడుచుకుని మరణించెను. వారు మువ్వురును ఒకే సమయంలో మరణించిరి. ఆనాడు కార్తీక పౌర్ణమితో కూడిన సోమవారము. అప్పుడు యమదూతలు వచ్చి బ్రాహ్మణుని పట్టుకొనిరి. శివదూతలు కూడా వచ్చారు. వారు రాజకుమారుడిని అలానే బ్రాహ్మణ స్త్రీని విమానంలో కూర్చుండబెట్టుకునిరి. ఇది చూసి ఇట్లు వారికి కైలాస ప్రాప్తియు నాకు నరక ప్రాప్తియు కలుగుట ఎలా అని బ్రాహ్మణుడు ఆ దూతలతో, నేను సద్బ్రాహ్మణుడును కదా, నాకు ఈ దుర్గతి ఏమి? వారిద్దరూ పాపాత్ములు కదా, వారికి ఆ సద్గతి ఏమి అని అడిగాను. దానికి ఆ దూత ఇట్లనెను, ఓయి భూసురా, నీవు పండితుడవే, ఆచారవంతుడవే, కాని ఎన్నడను ఆలయములో కార్తీక మాసమున దీపదానము చేసి ఎరుగవు. వీరు పాపాత్ములైనను కార్తీక పౌర్ణమి సోమవారం నాడు శివాలయంలో దీపారాధన చేశారు. అందుచే వారికి సద్గతి కలిగినది. దూతలు చెప్పినది విని రాజకుమారుడు సద్బుద్ధి కలవాడై, నేనితని భార్యతో రమించాను, ఇతని చేతిలో చచ్చితిని, ఈమెయు భర్తను వంచించి నాతో వచ్చినది. ఇటువంటి మాకు సద్గతియు ఉత్తమ విప్రునికి దుర్గతియు కలుగుట సమంజసము కాదు. ఇతనికి నా దీపదాన పుణ్యములో కొంత ఇచ్చి కైలాస ప్రాప్తి కలిగించెదను అనుకుని కొంత పుణ్యమును ధారబోసాడు. యమదూతలు విప్రుని విడిచిరి. అతడు భార్యతోనూ రాజకుమారునితోనూ కైలాసమునకు ఎగెను. రాజా, కార్తీక మాసమున నెల రోజులను హరిహరుల రాజా కార్తీక మాసము నెల రోజులను హరిహరుల ఆలయములలో దీపారాధన చేసినచో వారికి పునర్జన్మము ఉండదు. నీవును అట్లు దీపదానము చేయుము అని వశిష్ఠుడు చెప్పాడు. కార్తీక పురాణము 4వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.